Hi friends, welcome my channel Kavitha blogs. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి వీడియో. మెంతులు అయితే నానబెట్టాము, దాంతోపాటు వాటర్లో ఇగో పేపర్లు కూడా నానబెడుతున్నాము. ఇగో చిన్న చిన్న ముక్కలు. వీళ్ళకేమైంది పేపర్లు వాటర్లో నానబెట్టడం ఏంది? వీటితో కూడా ఒక పని ఉందండి. ఆ పని ఏంటో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. 3 అవర్స్ అయిపోయింది కదా మెంతులు. దాని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇగో మిక్సీ అయితే వేసుకుంటున్నాము. మెత్తగా అయితే మిక్సీ పట్టాము. అలాగనే పేపర్లు నానేసాం కదా, అవి కూడా 3 అవర్స్ తర్వాత నానినాక రోట్లో వేసి దంచాలి. ఎందుకనంటే అవి మిక్సీలో తిరగవు కాబట్టిగా, అందుకనే రోట్లో మెత్తగా అయితే దంచుతున్నాము. ఇప్పుడున్న రోజులలో రోళ్ళు కూడా చాలా తక్కువ అండి, అన్నీ ఎక్కువ మిక్సీలోనే పడుతున్నాం కదా అన్నీ. ఇగో ముందుగా అయితే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, మెంతుల పేస్ట్ కూడా ఇందులో వేసి మొత్తం కలపాలి. ఇంతకేంటో అని అనుకుంటున్నారా? వీటితో ఏం చేస్తున్నామో మీరైతే నాకు కామెంట్ చేయండి తొందరగా, మీకు తెలిస్తే. ఇక కొంచెం పసుపు కూడా యాడ్ చేసాము. మూడు కలిపి బాగా మెత్తగా మంచిగా దంచాలి. మిక్సీ ఎలా మిక్సీ అవుతుందో అలా మొత్తం రోట్లో మంచిగా దంచాలి పూర్తిగా. ఇది దేనికి వాడతారు ఏంటి అని మీకు చాలా డౌట్స్ ఉండొచ్చు, చెప్పేస్తున్నా చూడండి. ఇవి ఈ మూడు కలిపి అయితే మనం పాత చాటలు ఉంటాయి కదా, వాటిని పూజించడం అని అంటారు. నాకైతే తెలుసు అదే. ఇంకా వేరే ఏమన్నా అంటే నాకైతే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇక ఇవన్నీ నీట్గా మంచిగా అప్లై చేయాలి చాటకైతే. మా అత్తయ్య అయితే చేస్తుంది, మాకైతే రాదు ఇవి. ఇంత పెద్ద పనులు నాకు అసలే రావు ఇంకా, ఎందుకంటే నాకు అసలే ఏ పనులు రావని చెప్పాను కదా అట్లా. ఇక మా అక్క వాళ్ళు ఇక వాళ్ళు వేరే పనులలో ఉన్నారు. మా అత్తయ్య అయితే మంచిగా నీట్గా ఇక చూడండి అప్లై చేస్తుంది, ఎంత పల్సగా నీట్గా. చాటలు అయితే అప్పుడున్న కాలంలో కంపల్సరీ ఇలానే చేసేవాళ్ళంట. మీకు తెలుసా తెలియదో నాకు కామెంట్ చేయండి. ఊర్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ తెలుస్తాయి చాటల గురించి. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు బహుశా. ఊర్లలో అయితే ప్రతి ఒక్కరు ఇవే వాడతారు. ఇలా 1 ఇయర్కి ఒకసారి ఇలా చేస్తే చాలా నీట్గా కొత్తగా అవుతాయి. పాత చాటలు కూడా ఇట్లా నీట్గా మంచి కొత్తగా అవుతాయి. ఇగో మొత్తం అయితే అప్లై చేసింది మా అత్తమ్మ. మా అత్తమ్మ చూడండి ఉన్న వన్ డేనే ఎన్ని పనులు చేసిందో అసలు. అప్పటోళ్ళు అసలు ఎంత ఫాస్ట్గా చేస్తారు. ఇప్పుడు ఒక పని చేసే వరకే ఇంకో పని చేయాలంటే ఇంకా యాష్టకు వస్తుంది. ఆగో చూడండి బ్యాక్ సైడ్ కూడా అలానే మొత్తం అప్లై చేయాలి నీట్గా.
చేసిన తర్వాత ఒక 3 అవర్స్ ఎండలో పెడితే కథం, మంచిగా ఎండిపోతుంది. మనకి చేతికి కూడా అంటుకోదు. మనం ఏమైనా వడ్లైనా పప్పులైనా ఏమైనా చెరుక్కోవచ్చు. ఇలా మెంతులతోని అంటే ఇంకా వేరేలాగా కూడా అప్లై చేస్తారంట, కానీ ఏమో నాకైతే తెలియదు. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాము. మీకేమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మా అత్తమ్మ చూడండి ఎంత నీట్గా పెట్టిందో, ఎండలో అయితే పెడుతుంది. 3 అవర్స్ ఎండిపోతే అయిపోద్ది. ఈ విషయం మీరు ఇప్పుడే కొత్తగా తెలుసుకుంటున్నారా, మీకు తెలుసా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇగో అమ్మ ఉంటేనైతే అన్ని పనులు చేసేది, అమ్మ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి. ఇగో మొత్తానికైతే చాట అయితే ఎండిపోయింది, కొత్తగా అయిపోయింది కదండి చాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.